ఉదయకాలపు కూడికను మనం చేసుకోవడానికి దేవాది దేవుడు ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ దినము కూడా దేవుని మాటలు మనము జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి ఘనపరుస్తూ ఆయన మనకి ఇస్తున్న ప్రోత్సాహకరమైన వాగ్దానపు మాటని చేతపట్టుకొని ధైర్యంగా దేవుని సింహాసనము దగ్గరికి చేరి ఆయన కృపా కనికరములు మరలా మనకి అనుగ్రహించమని అడుగుతూ ప్రార్థనాపూర్వకంగా ఈ మాటలు మనము నేర్చుకుంటూ ముందుకు సాగుదాం. కీర్తనకారుడు చెప్తున్న మాటని ఒకటి మనం జ్ఞాపకం చేసుకుందాం. 121, 23వ సంకీర్తన, 123వ సంకీర్తన మొదటి రెండు చరణాలు జ్ఞాపకం చేసుకుందాం.
ఆకాశమందు ఆసీనుడైన
ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను.
నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. దాసుని కన్నులు
నా దాసుని కన్నులు
తమ యజమాని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును
తన యజమాని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమాని రాలు చేతి తట్టును చూచినట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు.
చూచినట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు
చాలు నాన్న కదా. ఆయన మనల్ని కరుణించు వరకు భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు, వెన్నడూ సిగ్గుపడనివాడు. దేవుడు నిన్ను ఎప్పుడూ కూడా సిగ్గుపడనివ్వని దేవుణ్ణి మనము కలిగి ఉన్నామనే మాటని దేవుని లేఖనాలు బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం కదా. మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. ఇంకా మనం అర్థం చేసుకుంటున్నాం, యెహోవా మనలను కరుణించే వరకు మన కన్నులు ఆయన తట్టు మనం చూస్తూనే ఉండాలి. ఎప్పటి వరకు అనంట? ఆయన మనల్ని కరుణించే వరకు కూడా కదా. మాటలు మనం జ్ఞాపకం చేసుకోవచ్చు, రెక్కాడితేనే కానీ రకాల పరిస్థితులు నిజమే. అట్లాంటి వాళ్ళకి ఈ మాట ఇంకా బాగా అర్థమవుతూ ఉంటుంది. ఆ పరిస్థితులు ఉంటున్న వాళ్ళు ఏ అంటే కష్టపడుతున్నప్పుడు మధ్యాహ్నం అయ్యేటప్పటికి ఏదో సాయంకాలం అవుతూ ఉంటున్నప్పటికీ వాళ్ళకు ఉండే ఆలోచన ఏంటి అని అంటే, ఎవరిని చూస్తారు? యజమానుడు వస్తాడేమో, యజమానురాలు వస్తారేమో అని చూస్తారు. అంటే సాయంకాలం అవుతుంది, మా జీతం మాకు ఇస్తే ఇంటికి వెళ్ళిన తర్వాత బిడ్డలకి కాస్త పెట్టుకోవచ్చు కదా, ఇంట్లోకి మళ్ళీ రాత్రికి తినాలి అనే ఈ ఆలోచన కనిపిస్తూ ఉంటుంది. అందుకే ఇక్కడ అంటున్నాడు కదా, దాసుల కన్నులు తమ యజమాని చేతుల తట్టును, దాసి కన్నులు తనక యజమానురాని చేతుల తట్టును చూస్తున్నట్టుగా మనం అందరం ఏం చేయాలంట? యెహోవా మనలను కరుణించే వరకు మన కన్నులు అట్లాగే ఉండాలి ఆయన వైపుకి. కానీ ఏం చేస్తున్నాం? నిజంగా అటు రీతిగా ఆ ఆశీర్వాదం వచ్చే వరకు ఆయన వైపు తిరుగుతున్నామా?
లేదా మధ్యలో ఎవరైనా ఏదైనా చేస్తారు అని భూ సంబంధమైన ఆశల మీద, కోరికల మీదకి మనము తిరుగుతున్నామా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి కదా. దాసుల కనులు తన యజమాని చేతులు తట్టు అంటే నిజంగా నీ యజమాని వైపుకే నీ కనులు చూస్తున్నాయా, లేదా ఇంకెవరి మీదకైనా ఉంటున్నాయా? ఒకసారి గమనించాలి. ఇంకెవరి మీదకైనా అంటే భూ సంబంధమైన రక్త సంబంధులు కదా, లేకపోతే తోబుట్టులని ఇదని రకరకాల రిలేషన్స్ మనకుంటే బంధాలు, ఆ బంధాల వైపు మనం చూస్తున్నామా, దేవుని వైపుకే చూస్తున్నామా? నా అన్నయ్య ఉన్నాడు, మా అక్క ఉంది, మా తోబుట్టులు ఉన్నారు కదా, రక్త సంబంధులు ఉన్నారు కదా అని అటు చూస్తున్నామా? దేవుని వైపుకి మన కన్నులెత్తి కదా మనము ఆయన చేతుల వైపు అంటే ఆయన ఇచ్చే ఆశీర్వాదాల వైపే మనము చూస్తున్నామా అనే ఒక విషయాన్ని జాగ్రత్తగా మనము అర్థం చేసుకోవాలని ఉదయకాల సమయంలో దేవుని మాటలు మీకు జ్ఞాపకం చేస్తా ఉంటున్నాం. దావీదు అంటున్నాడు, కీర్తనకారుడు ఆ మాటలు అంటున్నాడు, వారు తన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను అని కీర్తనకారుడు అంటున్నాడు. వారు తన తట్టు చూడగా వారికి ఏం కలిగెను? వెలుగు కలిగెను. 34వ సంకీర్తన, 34వ సంకీర్తన 5వ చరణంలో ఆ మాట మనం చూస్తూ ఉంటాం.
వారు ఆయన తట్టు చూడగా
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను కదా, వారి ముఖములు ఎన్నడూ లజ్జింపకుండును.
వారికి వెలుగు కలుగును. వారి ముఖములన్నీ
దేవుని మాటలు మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం కదా. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. నువ్వు ఆయన వైపుకు చూస్తే నీకేం కలుగుతుందంట? వెలుగు వస్తుంది. లోకం వైపు చూస్తే చీకటి తప్పేముండదు. ఆశ, నా వాళ్ళు నాకు సహాయం చేస్తారు అని, కానీ ఎక్కువ శాతం మనం వాళ్ళ దగ్గర నుంచి మొండి చేయ చూస్తాం తప్ప ఆశీర్వాదం చేతులు ఏమి మనము చూడం. దినాన్ని భక్తుడు జ్ఞాపకం చేస్తా ఉంటున్నాడు, నువ్వెన్నడూ సిగ్గుపడవు. ఎప్పుడు నీవు నీ దేవుని వైపు చూస్తే. మన దృష్టి దేని వైపు ఉండాలి? దేవుడి వైపు ఉన్నప్పుడు దేవుడు ఎప్పుడూ కూడా మనల్ని ఏం చేయడంట? సిగ్గుపడనివ్వడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం కదా. దేవుడి మీద ఆధారపడినప్పుడు కదా చూపు అటువైపు ఉండాలి. దేవుని బిడ్డలు మనం నిజంగా మనము ఆయన వైపు ఆధారపడుతున్నామా, ఆయన వైపు చూస్తున్నామా, ఇంక ఎటువైపు అయినా మనము తిరుగుతున్నామా అనే విషయాలు కూడా జాగ్రత్తగా మనం జ్ఞాపకం చేసుకోవాలి కదా. యజమాని వైపు చూసిన ఆ దాసుడు సిగ్గుపడతాడేమో కానీ దేవుని వైపు చూసిన మనుషుడు ఎవడు కూడా సిగ్గుపడరు అనే విషయాన్ని భక్తుడు మనకి జ్ఞాపకం చేస్తా ఉంటున్నారు కదా. ఎంతవరకు కనిపెట్టాలి? నేను కనిపెడుతూనే ఉన్నాను, ఇంకా నా బ్రతుకంతా ఇంకా అలా కనిపెట్టడమేనా?
ఓర్పు సహించమన్నారు, ఓర్చుకుంటూ ఉండడమేనా? ఇంకా నా బతుకంతా ఇలా ఓర్చడమేనా? నా జీవితం అంతా ఇంకా ఇలా కనిపెడుతూ ప్రభువా అని అనుకోవడమేనా? శుభదినం ఉండవా? ఇంకెంతకాలం కనిపెట్టాలి? ఇంకెంతకాలం చూడాలి? ఇంకెంతకాలం ఇలా భరించుకుంటూ ఉండాలి అనే ఆలోచన మీకే కాదు, మనందరికీ వస్తుంది. సర్వ మనుషులకి వచ్చే ఆలోచన ఏంటి? ఇంకెంతకాలం ఇదే బ్రతుకు, ఇంకెంతకాలం ఇలా ఓర్చుకుని, ఇంకెంతకాలం ఇలాగా కనిపెడుతూ. దావీదు అంటున్న మాటని అక్కడ చూస్తున్నాము, నీ కొరకు కనిపెట్టి వారిలో ఎవడును. ఎక్కడుంది ఈ మాట? 25వ సంకీర్తన 3వ చరణం, 25వ సంకీర్తన 3వ చరణంలో ఈ మాట మనం చూస్తాం. నీ కొరకు కనిపెట్టి వారు ఎవడును సిగ్గునందడు. ఇప్పుడు నువ్వు ఎవరి కోసం కనిపెడుతున్నావు? సిగ్గుపడే వారి గురించా కదా? నువ్వు ఎవరి చేతుల వైపు అయితే చూస్తున్నావో ఆయన నిన్ను ఎప్పుడు కూడా ఏం చేయడంట? సిగ్గుపరచనివ్వడు. అదే మనుషుల వైపు చూస్తే ఖచ్చితంగా సిగ్గుపడుతున్నాము. ఆల్రెడీ అనుభవాలు మనకున్నాయి. అయ్యో వాళ్ళని నమ్మాను, అయ్యో వాళ్ళకి చెప్పాను, అయ్యో వాళ్ళ మీద ఆశతో చూశాను, కానీ ఆ టైంకి ఫోన్ లిఫ్ట్ చేయరు, ఆ టైంకి ఇంటికి తాళాలు వేసి ఉంటాయి, ఆ టైంకి సరైన రీతిలో స్పందించరు. కానీ భక్తుడు దావీదు అంటున్నాడు, నీ కొరకు కనిపెట్టే వారు ఎన్నడూను సిగ్గునందురు కదా. ఏం చేశాము కదా, ఇంతకాలం మనం చూస్తూ ఉంటున్నాము కదా. ఏం చేసినా ప్రార్థన, దేవుడు చాలా కదా మంచోడు, ఆయన ఎప్పుడు మోసం చేయడు అని ఆశతో చేస్తా ఉంటున్నావు. మరి ఇంకెంతకాలం కనిపెట్టాలి? ఇంకెంతకాలము కనిపెట్టాలి? చూడండి, భక్తుడు అంటున్నాడు, యెహోవా కొరకు సహనముతో కనిపెట్టు కదా. యెహోవా కొరకు ఏం చేయాలంటే మనము సహనము కలిగి ఉండాలి. ఇప్పుడు ఏమంటున్నాం అంటే ఇంకెంత సహనం కలిగి ఉండాలి, ఇంకెంత కాలం ఇట్లాగా మేము కదా. చూడండి, 40వ సంకీర్తన మొదటి చరణంలో అంటున్నాడు దావీదు మాట్లాడుతూ, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించును. ఏంటంట? సహనంతో కనిపెట్టాడట. యెహోవా ఏం చేశాడంట? ఆయన మొరని ఆలకించాడు కదా. నీకు నాకు కూడా దేవుడి దినాన్ని చెప్తున్నాడు, సహనంతో కనిపెట్టు, ఆయనకి మొరపెట్టు, ఆయన ఏం చేస్తాడంటే నీ మొరని ఆలకిస్తాడు. ఆలకించి ఏం చేస్తాడట? రెండో చరణం, నాశనకరమైన గుంటలో నుండి దొంగ ఊబిలో నుండి ఆయన నిన్ను ఏం చేస్తాడంట? పైకెత్తుతాడట. పైకెత్తి అమ్మా పాదము లేక నిలుపుతాడట, బండ మీద నిలుపుతాడు. ఆయన కొరకు నువ్వేం చేయాలి? కనిపెట్టి మొరపెట్టాలి. మొరపెడితే ఆయన ఏం చేస్తాడంటే ఖచ్చితంగా వింటాడట. విని ఏం చేస్తాడంట? దొంగ ఊగులో నుండి కదా, నాశనకరమైన తెగుళ్ళు రాకుండా నేను ఎన్నాటి నుంచి కాపాడుతూ సురక్షితమైన స్థలంలో నేను ఏం చేస్తాడు ఆయన నిలబెడతాను అనే మాటని భక్తుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తా ఉంటున్నాడు. మూడో చరణం చూస్తున్నప్పుడు దానికి స్తోత్రరూపము కొత్త కీర్తన ఏం చేస్తాడంటే నీ నోట ఆయన నోట నువ్వే కొత్త పాటలు పాడతావు. ఎప్పుడు పాడతాం? బాగా బాధేసేసినప్పుడు, ఎందుకు వచ్చింది బతుకు అనుకుంటున్నప్పుడు చర్చిలోకి వచ్చి కొత్త పాటలు పాడతాం. ఎప్పుడు పాడతాం? ఆయన మీద నమ్మకం ఎక్కువైనప్పుడు, విశ్వాసం ఎక్కువైనప్పుడు, ఆశ ఎక్కువైనప్పుడు, అమ్మో ఈ కొత్త పాటతో దేవుణ్ణి ఏం చేయాలి, నేను స్తుతించాలి. నిజమేనా? ఈ భక్తుడు అక్కడ అదే జ్ఞాపకం చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు అదే చేస్తున్నాడు కదా. తనకు కదా స్తోత్ర రూపము కొత్త కీర్తన మన దేవుడు నా నోట నుంచెను. ఆ ఉంచడమే కాదట, అనేకులు అమ్మా నమ్మి నీ ద్వారా దేవుడు ఏం చేస్తున్నాడంటే అనేక మందికి ఆయన మళ్ళీ పరిచయం అవబోతున్నాడు. నువ్వు పాడే ఆ కీర్తనలు, చేసే ఆ స్తుతిని, నీకున్న ఆ భక్తిని నువ్వు కలిగి ఉండడాన్ని బట్టి ఇంకా అనేకులు ఏం చేస్తారు ఆయన్ని? గట్టిగా చెప్పాలి. నాకు వినిపించదు. నీ భక్తిని బట్టి అనేకులు ఆయన మీద నమ్మకం పెట్టుకుంటారు. ఇప్పుడు చెప్పండి, ఎంతవరకు కనిపెట్టాలి అంటే దేవుడికి నీ మీద ఒక ప్రత్యేకమైన ఉద్దేశం ఉంది, ప్రణాళిక ఉంది. నువ్వు ఆ శ్రమ పడడము, ఇబ్బంది పడడము వల్ల నీకు మేలు కాదన్నట్టు కనిపిస్తుందేమో కానీ ఆయన రాజ్య సువార్తలో నువ్వు ఒక ప్రముఖమైన పాత్ర నీవు పోషిస్తున్నావు అనే సంగతి మర్చిపోతుంది కదా. మనందరూ వచ్చే ఆలోచన, ఇంకెంతకాలం ప్రార్థన చేయాలి, ఇంతకాలం చేసిన భక్తి ఏమైంది, ఇంతకాలం చేసిన ఉపవాసాలు ఏమైంది, ఇంతకాలం చేసిన స్తుతి ఏమైంది, ఇంకా కనిపెట్టాలా? నిజమే, కనిపెట్టు. దేవుడు ఏం చేయబోతున్నాడంట? ఒక నూతన కీర్తన నీ నోట పెట్టబోతున్నాడు. ఆ పాట నువ్వు పాడుతున్నప్పుడు, ఆ సంతోష గానం, ఆ ఉత్సాహంతో దేవుణ్ణి నువ్వు మహిమపరుస్తూ ఉంటున్నప్పుడు తగ్గిన వాళ్ళందరూ ఆయన మీద ఏం కలుగుతుందంట? నమ్మిక అర్థమైందా? ఊరికినే కదా నిన్ను బాధ పెట్టేయాలనో, నిన్ను శ్రమ పెట్టేయాలనో నువ్వు ఏడుస్తూ ఉంటే ఆయన చూసి ఆనందపడిపోయే దేవుడు కాదు. మన ఫీలింగ్ ఏంటి అని అంటే, ఇంకెంతకాలం ప్రభా అని. నిజమే, దానికి కూడా సమయం ఉంది. ఆయన ఈ దినాన్ని నీకు చెప్తుంది ఏంటంటే, నువ్వు ఆయన చేతుల వైపు చూస్తున్నావు కనుక నువ్వు ఎప్పుడు కూడా సిగ్గుపడవు కదా? ఇప్పుడు కారుస్తున్న నీ కన్నీళ్ళు, ఇప్పుడు కలిగి ఉంటున్న నీ వేదన, ఇప్పుడు ఉంటున్న ఈ బాధ నిన్ను ఎప్పుడు కూడా సిగ్గుపడనివ్వదు. మనం అనుకుంటున్నాం, అయ్యా వాళ్ళు ఎప్పుడు మమ్మల్ని చూసి ఇంక వీళ్ళు బతికింతే, వీళ్ళు ఇంతే అని అనుకుంటున్నారు కదా అని అంటే, వాళ్ళు అనుకునే వాళ్ళే రేపొద్దున నిన్ను చూసి ఏం చేయబోతున్నారు అంటే ఆయన్ని నమ్మబోతున్నారు. కనుక ఈ దినాన్ని ఉదయకాల సమయంలో దేవుడి మాటలు వింటున్నాం మనము. మనస్ఫూర్తిగా దేవుడికి చెప్పాలి, అయ్యా ఇదిగో నన్నెన్నడూ సిగ్గుపడనివ్వనన్నావు. అంతేకాదు, ఆయన మాటలు మనం చూస్తూ ఉంటున్నాము కదా, ఊబి నుండి, ఇబ్బందుల నుంచి, ఆ యొక్క లోయల నుంచి నిన్ను ఏం చేయబోతున్నాడు ఆయన? దూరపరిచి ఆశీర్వాదం ఇచ్చి ఎక్కడ నిలబెట్టబోతున్నాడు? చక్కటి బండ మీద నిలబెట్టబోతున్నాడు. అంటే నీకు ఎటువంటి ఆపద ఇబ్బంది కలగకుండా సురక్షితమైన చక్కటి ప్రదేశం ఏందది? పరలోకం కంటే ఇంకేదైనా ఖచ్చితంగా అది నీకు ఇస్తున్నాను అంటున్నాడు. ఇప్పుడు నువ్వు పడే శ్రమ ఇప్పుడు చెప్పండి, ఎక్కువ తక్కువ? ఆయన విషయంలో నువ్వు కృంగిపోతున్నావు, ఇబ్బంది పడుతున్నావు, ప్రభా అని అంటున్నావు కదా, ఇప్పుడు ఎక్కడ నిలబడబోతున్నావు నువ్వు? భక్తులందరూ ఆశీర్వదింపబడడానికి, మనందరికీ ఆదర్శకరంగా ఉండడానికి కారణం ఏంటి అని అంటే, అంటున్నాడు మళ్ళా దావీదు, ఆకాశము వైపు, అయ్యా నా కన్నులు నీ వైపే చూస్తున్నాను. దాసి దాసులు ఎలాగైతే వాళ్ళ యజమాని చేతుల వైపు ఎలాగైతే ఎత్తి చూస్తూ ఉంటారో, నేను కూడా నీ కొరకే ఎదురు చూస్తున్నాను. నీ కొరకు ఎదురు చూసే వాడు ఎవరు కూడా సిగ్గుపడలేదట, నేను కూడా సిగ్గుపడను. నువ్వు సిగ్గుపడతావా? నిన్ను కూడా దేవుడు ఏం చేయడు? సిగ్గుపడనివ్వడు. నీ కాలు కూడా ఎక్కడ పెడుతున్నాడు? సురక్షితమైన బండ మీద పెట్టబోతున్నాడు. కనుక ఆ బండ మీద ఉంచిన వాడికి ఏమైనా ఆపదలు ఇబ్బందులు వస్తాయా? ఉండవు. ఆయనే తోడుగా ఉండబోతున్నాడు. కనుక ఉదయకాల సమయంలో ఈ మాటలు మనం నమ్మి విశ్వసించి అడుగుదాం ప్రభువుని, అయ్యా ఈ మాటలు నా జీవితంలో నెరవేరినట్లుగా నన్ను ఆశీర్వదించు అని అడుగుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచుకుందాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవుని నామాన్ని బట్టి ఉదయకాల సమయంలో ప్రభా శ్రేష్టమైన వాక్యము మాకు అనుగ్రహించావు. వెన్నడూ సిగ్గుపడవు. నిజమే, మేము దేవుని తట్టు మేము చూస్తున్నాము. విశ్వాసంతో ప్రార్థన చేస్తూ మనం ముందుకు వెళ్దాం. పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడుగుదాం, ప్రభా నీ దీవెన నాకు దయచేయండి, ఏ నీ సహాయం నాకు ఇవ్వండి నాయన, ఏ నీ మహాకృప నాయన. తండ్రి.